హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్లు ఇవ్వాలని అనుకుంటున్నారు అనేది ఈ టారో కార్డ్ రీడింగ్ ద్వారా చూస్తానండి. ఫస్ట్ అయితే వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయనేది నేను ఇక్కడ కార్డ్స్ అన్ని పెడతాను. వాటికి క్లారిఫికేషన్గా నేను ఈ టారో డెక్ నుంచి చూస్తాను అనమాట. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్కైనా ఇది రెజోనేట్ అవుతుంది అనమాట. చూసేది మెయిల్ అయినా ఫీమేల్ అయినా, మ్యారేజ్ అయిన వాళ్ళైనా మ్యారేజ్ కాని వాళ్ళైనా, ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చు అనమాట. మీకు ఇది కేవలం రిలేషన్షిప్స్ మాత్రమే కాదండి, మీ కెరియర్ గురించి, మీ హెల్త్ గురించి, మీ జాబ్ గురించి, మీ బిజినెస్ గురించి, దేని గురించి అయినా మీరు అడిగి తెలుసుకోవచ్చు అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చండి. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలి అంటే మీకు ఇక్కడ మెసేజ్లు అనేవి కనెక్ట్ అవుతూ ఉంటే మీకు గనక పర్సనల్ రీడింగ్లో ఇంకొంచెం క్లారిటీ తెలుసుకోవాలి అనుకుంటే మీరు మీ మీ మీద మీ పర్సన్ గురించి మీ వాళ్ళ పేర్ల మీద కార్డ్స్ అయితే తీయబడతాయి కాబట్టి అది మీ పర్సనల్ రీడింగ్ అయిద్దండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. అందులో ఒక క్లారిటీ అనేది తెలుసుకోవచ్చు. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా రారా, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు మీకు అనేది ఆ క్లారిటీ మొత్తం మీకు ఆ రీడింగ్లో, పర్సనల్ రీడింగ్లో అయితే అర్థమైద్ది అనమాట. నేనైతే ఇక్కడ కార్డ్స్ అయితే తీస్తానండి. వీడియో చూసే ముందు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయండి. ఎనర్జీస్ కనెక్ట్ అయితే మీకు సంబంధించిన మెసేజ్లు కూడా ఈ ఈ రీడింగ్లో రావచ్చు అనమాట. ఫస్ట్ అయితే నేను ఇక్కడ కార్డ్స్ అన్ని పెడతాను, వీటి క్లారిఫికేషన్ నేను తీస్తాను. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. ఇక నేను కార్డ్స్ పెడతాను, పెట్టిన తర్వాత మీకు రీడింగ్ అనేది చెప్తాను, క్లారిఫికేషన్ అనేది తీస్తాను. కార్డ్స్ అయితే ఇక్కడ ఇలా వచ్చినాయండి. మీకు క్లారిఫికేషన్ తీస్తాను. ఇక్కడ నాకు రెండు కార్డ్స్ వచ్చినాయి. నేను వచ్చిన రెండు కార్డ్స్ని తీసుకుంటాను అనమాట.
వీటి క్లారిఫికేషన్ ఇస్తాను. నేను ఇక్కడ కార్డ్స్ని షఫుల్ షఫుల్ చేస్తున్నానండి. షఫుల్ చేసేటప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఆలోచించండి, వాళ్ళ నేమ్ని మీరు అనుకోండి. తలుచుకోవడం వల్ల కూడా ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి అన్నమాట. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. First message అండి, నేను చాలా సిచ్యువేషన్స్లో ఇరుక్కుపోయి ఉన్నాను అని చెప్పి చెప్తున్నారన్నమాట. వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారంట, వాటిల్లో వాటిలో ఇరుక్కుపోయి ఉన్నాను అన్నట్లుగా చెప్తున్నారండి. దాని క్లారిఫికేషన్ ఏంటి అనేది నేను తీస్తాను. Please universe angels, please accurate reading ఇవ్వండి యూనివర్స్. నేను చాలా సిచ్యువేషన్స్లో ఇరుక్కుపోయి ఉన్నాను అని ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, దీని క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. Queen of swords అండి. సిచ్యువేషన్స్ అంటే చాలా ప్రాబ్లమ్స్ అంటే ఎవరో వాళ్ళని కంట్రోల్ చేసే పర్సన్ వాళ్ళ లైఫ్లో ఉన్నారన్నట్లు చూపిస్తుంది అనమాట. అది ఎవరైనా వాళ్ళ మదరా, సిస్టరా, ఇంకెవరైనా వదినా, ఎవరనేది వాళ్ళ ఎవరైనా ఒకళ్ళైతే ఉండుండొచ్చు అనమాట. వాళ్ళు కంట్రోల్ చేస్తున్నారన్నమాట, వీళ్ళని ముందుకు రాలేకపోతున్నారు వాళ్ళ వల్ల అనేది కూడా చూపిస్తుంది అనమాట. ఇటువంటి ఎన్ని ఎన్ని ప్లాన్స్ వేసినా వర్కౌట్ అవ్వట్లేదు అన్నట్లుగా చూపిస్తుంది అనమాట. ఇక్కడ అవుతున్న మెసేజ్ అయితే ఆ విధంగా ఉంది. నాకైతే అటువంటి మెసేజ్ వస్తుందండి. ఎవరో ఒకళ్ళు కంట్రోల్ చేస్తున్నారు వీళ్ళని. వీళ్ళు ఆ ప్రాబ్లమ్స్ వల్ల కూడా వీళ్ళు ముందుకు రాలేకపోతున్నారు అనమాట. వాళ్ళతో ఏవో కొన్ని ప్రాబ్లమ్స్ కూడా వీళ్ళకు ఉన్నట్లు ఉన్నాయి, వాటి వల్ల కూడా వీళ్ళు ముందుకు రాలేకపోతున్నట్లుగా చూపి చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ వస్తుంది. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏంటి అనేది. ఎవరైనా అవ్వచ్చండి, అది అది ఫ్రెండ్ అయినా మీ సిచ్యువేషన్లో మీకు ఎవరున్నారు అలాంటి పర్సన్ అనేవాళ్ళు మీరు చూసుకోండి, దాన్ని బట్టి మీరు కనెక్ట్ చేసుకోండి అనమాట. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏంటి అనేది. నీవు లేకపోతే నాకు నీ విలువ తెలుస్తుంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. వాళ్ళకంట మీరు లేకపోతే విలువ తెలుస్తుంది అన్నట్లుగా చెప్తున్నారు. దానికి ఏంటి క్లారిఫికేషన్ అనేది నేను తీస్తాను. Please universe angels, please accurate reading ఇవ్వండి యూనివర్స్. నీవు లేకపోతే నాకు నీ విలువ తెలుస్తుంది అని ఎందుకు అంటున్నారు? ఇక్కడ ఒక కార్డు వచ్చిందనమాట. అంటే ఇక్కడ ఎయిట్ ఆఫ్ పెంటికల్ అనేది చూపిస్తుంది. ఎంత కష్టపడుతున్నా కానీ ఫలితం అనేది ఉండట్లేదు అనమాట వాళ్ళకి, అంత నిరాశ నిస్పృహ లాగా అనమాట. అందుకని చెప్పి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అండి, వాళ్ళు ఒకవేళ ఫ్యామిలీ కోసం కష్టపడినా దేనికోసం కష్టపడినా కానీ సరైన న్యాయం జరగట్లేదు, సరైన జడ్జిమెంట్ రా లేదు వాళ్ళ లైఫ్లో, వాళ్ళే వాళ్ళ జీవితానికి ఒక న్యాయం చేసుకోలేకపోయారు అనే విధంగా ఆలోచిస్తున్నారనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు చూపిస్తుంది. అందుకే మా వాళ్ళకి మీ విలువ అనేది తెలుస్తుంది అన్నట్లుగా ఆలోచిస్తుంది. మీ విలువ ఇప్పుడు తెలుస్తుంది అనమాట వాళ్ళకి. అంటే వాళ్ళ లైఫ్లో ఎవరు సరైన వాళ్ళు న్యాయం చేసే వాళ్ళు లేరు వాళ్ళకి, అందువల్ల అనుకుంటున్నారండి మీరే మీ మీ వల్లే వాళ్ళకి వాళ్ళ విలువ తెలిసొస్తుంది అన్నట్లుగా, మీరు లేకపోతే వాళ్ళకి వాళ్ళ విలువ అనేది కంప్లీట్గా తెలిసింది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ వస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే ఇప్పుడిప్పుడే నా తప్పు తెలుసుకుంటున్నాను అంటున్నారు. ఇక్కడ కూడా అదే అటువంటి మెసేజ్ అనమాట. వాళ్ళు రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, ఎందుకు అనేది చూద్దాము. ఇప్పుడిప్పుడే నా తప్పు నేను తెలుసుకుంటున్నాను అని ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ఇప్పుడిప్పుడే నా తప్పు నేను తెలుసుకుంటున్నాను అని ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ఏం చేయలేని సిచ్యువేషన్ అండి, అంతా వాళ్ళ పరిస్థితి గందరగోళం అన్నట్లుగా అయిపోయింది అనమాట. అందుకే ఏం చేయలేక ఇరుక్కుపోయి వెయిటింగ్ చేస్తున్నారు అనమాట. ఏం చేయలేక అనమాట. సమయం అనేది వాళ్ళకి సరిగ్గా నడవట్లేదు, కాలం అనేది వాళ్ళకి అనుకూలంగా లేదనమాట. అందుకని అటువంటి సిచ్యువేషన్స్లో వాళ్ళు ఆలోచించుకుంటూ కూర్చోవడం తప్పితే వాళ్ళకి ఇంకా ఏం అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు, ఎటువంటి స్టెప్ తీసుకోలేక ఆలోచించుకుంటున్నారు అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. వెయిటింగ్ ఎనర్జీ చూపిస్తుందండి ఇక్కడ నాకు. వాళ్ళ తప్పు ఏంటి అనేది వాళ్ళకి తెలిసిందండి, కానీ ముందుకు రావాలంటే కూడా వాళ్ళు ఏం చేయలేని సిచ్యువేషన్ అనమాట. ఎవరో ఒకళ్ళు ఆపడం వల్ల కానీ, ఎవరి వల్ల ఆగడం వల్ల కానీ, లేదంటే వాళ్ళు ఎటువంటి డెసిషన్ తీసుకునే పరిస్థితులు లేకుండా ఉండడం వల్ల కూడా, వాళ్ళకి భయం వల్ల కూడా అయి ఉండొచ్చండి. అందువల్ల కూడా వాళ్ళు ముందుకు రాలేకపోతున్నారు అనమాట. అయినా కానీ వాళ్ళ తప్పు వాళ్ళకి అర్థమైంది అనమాట. వాళ్ళు చేసింది మిస్టేక్ ఏంటి అనేది, మిమ్మల్ని వదులుకోవడమే వాళ్ళు చేసిన బిగ్ మిస్టేక్గా వాళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. అటువంటి మెసేజ్ వస్తుంది. దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది నేను తీస్తాను. Please universe angels, please accurate reading ఇవ్వండి యూనివర్స్. ఇప్పుడిప్పుడే నా తప్పు తెలుసుకుంటున్నాను అని ఎందుకు అంటున్నారు? ఇప్పుడిప్పుడే నా తప్పు తెలుసుకుంటున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. ఇప్పుడిప్పుడే నా తప్పు తెలుసుకుంటున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి. ఇప్పుడిప్పుడే నా తప్పు తెలుసుకుంటున్నాను అన్నది ఇక్కడ జడ్జిమెంట్ అనమాట. అందుకే వాళ్ళ తప్పు వాళ్ళకి అర్థం అవుతుందండి. అందుకే ఏదో ఒక న్యాయం తీసుకోవాలి అనే ఆలోచన అయితే చేస్తున్నారు, ఆలోచన అయితే చేస్తున్నారు అనమాట. అంటే వాళ్ళ లైఫ్కి ఒక న్యాయం చేసుకోగలుగుతారా, లేదంటే మీకు ఒక న్యాయం చేయగలుగుతారా లేదా అనే విధంగా ఉన్నారనమాట. వాళ్ళ తప్పు వాళ్ళకి అర్థం అయ్యింది కాబట్టి వాళ్ళు చేసింది న్యాయం కాదు అనేది వాళ్ళకి అర్థం అవుతుంది అనమాట. అందుకే అండి ఇక్కడ నాకు ఫేవర్గా కనిపిస్తుంది అనమాట. మీ వైపు ఆలోచన చేస్తున్నారు, రావాలన్నట్లుగా ఉన్నారు. కాకపోతే ఇక్కడ నాకు మీతో వస్తే రిలేషన్ అనేది ఒక స్టేబుల్ రిలేషన్గా ఉండాలని కోరుకుంటున్నారు. అంటే నిలకడైన రిలేషన్ అండి, ఇక్కడ స్థిరమైన రిలేషన్గా ఉండాలని కోరుకుంటున్నారు. అయినా కానీ ఇక్కడ నాకు స్లో మూమెంట్ కనిపిస్తుంది అనమాట. స్లోగా వస్తారండి వీళ్ళు, ఎందుకంటే వీళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని సార్ట్ అవుట్ అయిన తర్వాత వాళ్ళు రాగలుగుతారనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి అనేది నేను తీస్తానండి ఇక్కడ. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి నన్ను నేను నిందించుకోలేకపోతున్నాను అంటున్నారండి. వాళ్ళు చేసిన తప్పు మిస్టేక్ ఏందైతే ఉందో దానికి వాళ్ళు వాళ్ళని వాళ్ళే నిందించుకోలేకపోతున్నారు నిందించుకోలేకపోతున్నారంట. అటువంటి మెసేజ్ అనేది చూపిస్తుంది.
Please universe angels please యాక్యురెంట్గా reading ఇవ్వండి యూనివర్స్. అంటే చెప్పడానికి ఇబ్బంది అనిపిస్తుందండి వాళ్ళకి, వాళ్ళ మిస్టేక్ అనేది మనసుకు వాళ్ళకి అర్థమైనా కానీ బయటికి చెప్పడానికి వాళ్ళకి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అనమాట వాళ్ళకి. అది ఈగో అవ్వాలి, ఈగో కారణం వల్ల వచ్చి ఇంకేదైనా ప్రా ఇంకో కారణం వల్ల అనుకోవచ్చు, లేదంటే మీరు ఏమైనా చులకన చేస్తారని కూడా అనుకోవచ్చు అనమాట. దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది నేను తీస్తాను. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ ప్లీజ్ యాక్యురెంట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, దీని క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ప్లీజ్ యాక్యురెంట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. నన్ను నేను నిందించుకోలేకపోతున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నన్ను నేను నిందించుకోలేకపోతున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. ఇక్కడ ఇక్కడ ఏమొచ్చిందంటే అండి స్టార్ కార్డ్ వచ్చిందన్నమాట. స్టార్ స్టార్ అనేది రివర్స్లో వచ్చిందనమాట. రివర్స్లో వచ్చిందంటే హీలింగ్ అనేది వాళ్ళు అంగీకరించలేకపోతున్నారు అనమాట. ఇక్కడ ఈ కార్డు ఇట్లా వస్తే అండి వాళ్ళు తెలుసుకుంటున్నారు, హీల్ అవుతున్నారు అని అర్థం. కానీ మనకి ఇది రివర్స్ పడింది కాబట్టి హీలింగ్ అనేది అంటే వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు, తప్పు చేశానని వాళ్ళకు లోపల ఉన్నా కూడా ఆ హీలింగ్ అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు అనమాట. ఎందుకంటే కొన్ని ప్రాబ్లమ్స్ అవి ఉండొచ్చండి, నేను చెప్పినట్టుగానే కొన్ని సిచ్యువేషన్స్ కారణం కూడా వాళ్ళు చెప్పే పరిస్థితుల్లో లేరనమాట. ఇది నేను నేను తప్పు చేశాను అనే విధంగా ఒప్పుకునే స్థితిలో వాళ్ళు లేరనమాట. ఆ విధంగా నాకు ఇక్కడ మెసేజ్ అనేది చూపిస్తుంది అనమాట. రివర్స్ కనిపించింది కాబట్టి ఇక్కడ వచ్చేసి అండి వాళ్ళు కొంచెం ఎట్లా ఆలోచిస్తున్నారంటే అండి కొంచెం ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కూడా ఉండుండొచ్చు అనమాట వాళ్ళకి. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ వైపు కూడా మొగ్గు చూపి వెళ్ళినట్లుగా కనిపిస్తుంది అనమాట. అందుకని వాళ్ళకి అది పెద్ద తప్పులాగా అనిపించలేదు అనమాట. మీకేదో అన్యాయం చేశానని ఫీల్ అవ్వట్లేదు వాళ్ళు. ఎందుకంటే నేను వెళ్ళింది నా ఫ్యామిలీ గురించి కదా, నా రెస్పాన్సిబిలిటీ నేను చూసుకోవడం కదా అనే ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారనమాట. అందుకని వాళ్ళు ఒక తప్పుగా అంగీకరించలేకపోతున్నారు అనేది కూడా ఇక్కడ నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుందండి. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది. వీలైనంత త్వరగా నీ దగ్గరకు వస్తాను అంటున్నారు. ఇదిగో చెప్తున్నాను కదండి, ఇక్కడ మనకు అదే చూపించింది, వీలైనంత త్వరగా మీ దగ్గరకు వస్తాను అని చెప్పి చెప్తున్నారు. ప్లీజ్ యూనివర్స్ ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, దీని క్లారిఫికేషన్ ఇవ్వండి. వీలైనంత త్వరగా నీ దగ్గరికి వస్తాను అని ఎందుకంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురెంట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. వీలైనంత త్వరగా నీ దగ్గరికి వస్తాను అని ఎందుకంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, దీని క్లారిఫికేషన్. ఇక్కడ టూ ఆఫ్ పెంటికల్ చూపిస్తుందండి. అంటే బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు అనమాట. సిచ్యువేషన్స్ అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకోవాలి అనుకుంటున్నారు. ఇప్పుడు దాకా వీళ్ళు సరైన డెసిషన్స్ తీసుకోక సరిగ్గా బ్యాలెన్స్ చేసుకోలేకుండా ఉంటే, సరైన న్యాయం మీకు చేయలేకుండా ఉంటే వీళ్ళు ఇప్పుడు న్యాయం చేయాలని అనుకుంటున్నారు అనమాట. వాటిని బ్యాలెన్స్ చేసుకొని ముందుకు నడవాలి అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ అనేది కనిపిస్తుంది. దానివల్ల వీళ్ళు ఒక డెసిషన్ తీసుకోవచ్చండి. నాకు ఇక్కడ ఆ విధంగా చూపిస్తుంది అనమాట కార్డులో అయితే. ఇక్కడ ఇక్కడ మళ్ళీ వస్తుందండి. ఇక్కడ నాకేం చూపిస్తుంది అంటే నైట్ ఆఫ్ పెంటికల్. మళ్ళీ వాళ్ళు లేటుగా అయినా సరే మీ రిలేషన్కి ముందుకు నడిపించాలి, ఎలాగైనా సరే ఈ రిలేషన్ని ఆపకూడదు, దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు అన్నట్లుగా చూపిస్తుంది అనమాట. ఆగిపోకూడదని వీళ్ళు కూడా అనుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ మెసేజ్ ఏంటి అనేది నేను తీస్తాను. ఇక్కడ నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే అండి, నీ నవ్వు నీ నవ్వు చూస్తే నా బాధలన్నీ మర్చిపోతాను అంటున్నారు. వాళ్ళు ఇప్పుడు ఆ సిచ్యువేషన్లో ఉన్నారన్నమాట. వాళ్ళని పలకరించే వాళ్ళు లేకపోయి ఉండొచ్చు, లేదంటే వాళ్ళ పైన జాలి పడే వాళ్ళు లేకపోయి ఉండొచ్చు, ఏదైనా అవ్వచ్చండి. కాకపోతే వాళ్ళకి ఇప్పుడు అన్ని సమస్యలు, అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నట్లుగా చెప్తున్నారు. కాబట్టి వాళ్ళు ఏమంటున్నారంటే నీ నవ్వు చూస్తే నా బాధలన్నీ మర్చిపోతాను అన్నట్లుగా చెప్తున్నారు. దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది నేను తీస్తాను. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. నీ నవ్వు చూస్తే నా బాధలన్నీ మర్చిపోతాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి. ఇక్కడ ఏమో వాళ్ళు ఏవేవో కొన్ని స్కెచ్లు, ప్లాన్లు అయితే వేసుకుంటున్నారు అనమాట. ఆ ప్లాన్లు వర్కౌట్ అవుతాయో లేదో తెలియదు, కానీ వీళ్ళు మాత్రం కొన్ని ప్లాన్లు మీ దగ్గరికి రావాలని, మీతో మాట్లాడాలని, మిమ్మల్ని కలవాలని ఏవో కొన్ని ప్లాన్లు అయితే వేసుకుంటున్నారు అనేది చూపిస్తుంది. మీ పైన అట్రాక్షన్ అనేది పెరుగుతుంది అన్నట్లు నాకు ఇక్కడ కనిపిస్తుందండి. చాలా చాలా అట్రాక్షన్గా ఉన్నారనమాట. అదే విధంగా మీ స్వభావం కూడా వాళ్ళకి నచ్చిద్ది అనమాట. ఏమనిపిస్తుంది అంటే మీరుంటే చాలు మీ వాళ్ళ లైఫ్లో అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. వాళ్ళకి ఆ విధంగా ఇప్పుడైతే ఇంట్రెస్ట్ కలుగుతుంది అనమాట. అట్రాక్షన్ అనేది మీ పైన రోజు రోజుకి కొంచెం పెరుగుతుంది అనేది చూపిస్తుంది అనమాట. మీ స్వభావం అండి అంటే ఏంటంటే మీ పని మీరు ఏదో చూసుకుంటారు, ఇతరులను జోలికి వెళ్ళారనమాట. మీరు ఇతర విషయాల్లో జోక్యం చేసుకోరనమాట. అది కూడా వీళ్ళకి నచ్చిద్ది అన్నట్లు చూపిస్తుంది అనమాట. అందువల్ల కూడా మీ పైన ఇప్పుడు అట్రాక్షన్ కలుగుతుంది. వాళ్ళ మనుషులు మనుషుల్ని చదివారండి వాళ్ళు. అలా చూసినప్పుడు, అలా చదివినప్పుడు వాళ్ళకి చాలా బెటర్గా మంచిగా కనిపించిన పర్సన్ ఇప్పుడు మీరే అనమాట వాళ్ళ లైఫ్లో. అందుకని వాళ్ళకు మీ వైపు అట్రాక్షన్ అనేది పెరుగుతుంది అన్నట్లుగా చూపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు వస్తుంది. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది ఇక్కడ అనేది. ఈ బాధ ఎప్పటికైనా తీరుతుందన్న నమ్మకం నాకు ఉంది అంటున్నారు. అదే కదండి వాళ్ళు చెప్తున్నారు. ఈ బాధ అంట వాళ్ళు పడే పెయిన్ ఏదైతే ఉందో అది ఎప్పటికైనా తీరుతుంది అన్న ఆశ, ఒక హోప్తో వాళ్ళు ఉన్నాను అన్నట్లుగా చెప్తున్నారు. దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది నేను తీస్తాను. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. Please accurate reading. ఈ బాధ ఎప్పటికైనా తీరుతుంది అన్న నమ్మకం నాకుంది అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి. ఈ బాధ ఎప్పటికైనా తీరుతుంది అన్న నమ్మకం నాకుంది అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీనికి క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude.
ఇక్కడ స్టక్ సిచ్యువేషన్, ఇప్పుడు దాకా ధైర్యం చెయ్యకపోయినా ఈ పర్సన్ ధైర్యం లేక దూరంగా ఉన్న మీకు మీ ముందుకు రాలేకపోయినా కూడా, అంటే స్టక్ సిచ్యువేషన్లో ఉండిపోయినా కానీ ఈ పర్సన్ ఏమంటున్నారంటే ఒక హోప్తో అయితే ఉన్నారండి. ఎప్పటికైనా సరే ఈ బందీ అంటే ఈ బందీఖానా నుంచి బయటికి రావాలన్నట్లుగా వాళ్ళు కూడా చూస్తున్నారు అనమాట. ఇక్కడ న్యూ యాక్షన్ కనిపిస్తుంది అనమాట. బందీఖానా, ఆ బందీఖానాలో ఉన్న మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అట్లా అక్కడ ఉండడం కూడా వాళ్ళకి అంత అంటే ఇంట్రెస్ట్గా లేదనమాట, బంధించబడినట్టుగా ఫీల్ అవుతున్నారు అనమాట. అందుకని చెప్పండి వాళ్ళ ఆ బందీ ఆ సంఖ్యల నుంచి బయటికి రావాలన్నట్లుగా వాళ్ళు ఎప్పుడెప్పుడు వస్తానా అన్న విధంగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఒక న్యూ యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారని మీ పట్ల. ఇప్పుడు దాకా స్టక్ సిచ్యువేషన్లోనే ఉన్నారనమాట, వీళ్ళు ఏం చేయలేక ఒక న్యూ యాక్షన్ తీసుకోవాలి, ఏదో ఒక స్టెప్ తీసుకోకపోతే ఈ రిలేషన్ అనేది ఇంకా ఎండ్ అయిపోద్ది అనే భయంతో వాళ్ళు ఉన్నారనమాట. అందుకని చెప్పి వాళ్ళు ఏదో ఒక స్టెప్ తీసుకోవాలనే విధంగా ఆలోచిస్తున్నారనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ చూపిస్తుందండి. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck ఏంటి అంటే మనం లైఫ్లో మళ్ళీ కలుస్తామో లేదో అనే ఒక బాధ అనమాట. ఇప్పుడు నేను చెప్పాను కదా, వాళ్ళు భయం అనమాట. ఒకవేళ మీరు ఎక్కడ దూరం అయిపోతారు అనే భయం వాళ్ళకు ఉందనమాట. ఆ భయం వలన కూడా అండి వాళ్ళు ముందుకు రావాలని అనుకుంటున్నారు అనమాట. ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు మీ విషయంలో. ఇక్కడ వస్తున్న మెసేజ్లు అయితే ఈ విధంగా ఉన్నాయండి. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.